హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడిని రేవంత్ రెడ్డి ఒప్పించగలరా? తెలుగుదేశం ఎంపీల చేత సుదర్శన్ రెడ్డికి ఓట్లు వేయించగలరా? ఎన్డీఏను కాదని పవన్ కళ్యాణ్ ఓట్లు వేయిస్తాడా? ఆఖరుకు జగన్మోహన్ రెడ్డి అయినా సుదర్శన్ రెడ్డికి ఓట్లు వేయిస్తారా? బీజేపీ బీసీని నిలబెట్టినప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ మరో బీసీ కనిపించలేదా? జీవితాంతం బీసీ ఉద్యమానికి అంకితమైన కంచె ఐలయ్య గుర్తు రాలేదా? తెలంగాణ కాంగ్రెస్ లో అత్యంత సీనియర్ నాయకుడు వి హనుమంతరావు లేడా? ఇండియా కూటమి రాంగ్ స్టెప్, తెలుగు ఆత్మగౌరవం వింత వాదన. సో ఈ విధంగా చూడాలి. ఈనాడు ఏ విధంగా ఉందంటే, ఈనాడు బీసీలు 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 అనుకుంటేనే బీసీల మీద ముసలి కన్నీరు కాసుకుంటా అంతా ఏది కడుపులో ఇషము కడుపులో కత్తెరలు మాటలేమో తీయగున్నట్టు ఉంటది అనమాట కథ కార్ఖానా. దీన్ని బట్టి క్లారిటీగా అర్థమవుతుంది ఏం జరుగుతుందని చెప్పేసి ప్రజలు చైతన్యవంతం కావాలి. ఈనాడు మసిపూసి మారడికాయ చేసేటటువంటి మాటలు తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజలు మోసపోవద్దని చెప్పేసి అల్టిమేట్ గా మేము కోరుతా ఉన్నాము. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రజలందరూ చైతన్యవంతం కావాలి, ప్రజలందరూ ఏకం కావాలి బీసీ ప్రజలు. తెలుగు ఆత్మగౌరవం వింతవాదన. ఆయనకు ఉన్న అనుభవం దేశంలో ఎంతమంది కాంగ్రెస్ నాయకులకు ఉన్నది. జీవితాంతం ఆయన బడుగు బడుగుల కోసం పోరాటం చేసిన నాయకుడు హనుమంతరావు. ఇందిరాగాంధీ కాలం నుంచి నేటి వరకు కాంగ్రెస్ కోసం జీవితం త్యాగం చేసిన నాయకుడు. కనీసం ఆయన పేరు పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ కు ఇంత పేరు వచ్చేది. కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో కంచుకోటగా నిలిచిన నాయకుడు హనుమంతరావు. బీసీ పిసిసి అధ్యక్షుడుగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఆ ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా ఎంతో అనుభవం ఉంది. ఇండియా కూటమి సుదర్శన్ రెడ్డిని ఒప్పుకున్నా ఎంతమంది ఓట్లు వేస్తారన్నది ప్రశ్నే. పివి ఆ నరసింహారావు సమయంలో త్యాగం చేసిన తెలుగుదేశం ఇప్పుడు చేస్తుందా? ఎన్డీఏ కూటమి మిత్రధర్మాన్ని కాదని ఆత్మగౌరవానికి విలువిస్తారా? రెడ్డి నాయకుడు బీసీలకు న్యాయం చేస్తారంటే ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మేటటువంటి ప్రసక్తే లేదు. ఎవరైనా ప్రజలు నమ్ముతారా అంటే ఎవరు నమ్మేటటువంటి ప్రసక్తే లేదు. ప్రజలకు కూడా అర్థమైంది ఇప్పుడు. రెడ్డి నాయకుడిని బీసీ బీసీ ప్రజలు నమ్ముతారంటే నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. ఇంకా చైతన్యవంతమవుతారు. ఓవైపు బీసీలపై ప్రేమ ఒలకబోస్తూనే మరోవైపు బీసీలకు టికెట్ ఇవ్వడాన్ని జనం ప్రశ్నించరా? ఈ విధంగా ఉంటుంది అనమాట. ప్రజలను అయోమయంలో పెట్టేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇక ప్రజలారా, అరచేతిలో ప్రపంచం, ఫోన్లలో మీరు అన్ని న్యూస్లు చూస్తూ ఉన్నారు, వార్తా కథనాలు ఏ విధంగా చైతన్యవంతం కావాలో ఆ విధంగా చైతన్యవంతం కావాలి. తెలుగు రాష్ట్రాలలో, మన తెలంగాణ రాష్ట్రాలలో బీసీ ప్రజలు. సెకండ్ పేజ్ వార్త ముచ్చట ఎట్లున్నాయో చూద్దాం. ఇక హనుమంతరావు ముచ్చట అయితే అసలు లెక్కనే లేదు. ఇక అసలు పార్టీలు ఉండడా లేదంటే వేసేసిరు ఆయన మొత్తానికి అయితే.
హైదరాబాద్ అభివృద్ధికి ఎందరో కృషి, హైటెక్ సిటీ కడతామన్నా వ్యతిరేకించారు. అభివృద్ధిని కొనసాగించాలన్నదే మా పట్టుదల. మూసీ ప్రక్షాళనతో ముందుకు సాగుతాం, మరింత సుందర నగరంగా తీర్చిదిద్దుతాం. ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రార్ కార్యాలయ శంకుస్థాపనలో రేవంత్. మొత్తానికైతే సరే ఎవరు ఏం చేసినా సరే అప్పుడు చంద్రబాబు నాయుడు నుంచి పునా ఆ పునాదేసి ఈనాడు ఏది మీ హయాం వరకు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ ఒక మంచి ఆ IT ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు విద్యార్థులకి, ఉద్యోగస్తులకి ఈనాడు ఐటీని ప్రారంభించిందంటే ఏ నిద్రలు లేచి ఏ రాత్రి నిద్ర లేపినా కానీ చంద్రబాబు నాయుడు పేరే చెప్తారు. అది అందరికి తెలుసున్న విషయమే. కాబట్టి ఇంకా కొనసాగాలి, అందరూ సహకరించాలి. అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉండే, సో ఇప్పుడు ఆ ఏపీ ఏపీది అయిపోయింది కథ, తెలంగాణ రాష్ట్రం తెలంగాణది అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మీరు ఎట్లా అభివృద్ధి చేసుకుంటూ వస్తారు, మరి ఉన్నటువంటి ఐటీలో ఏ విధంగా మార్పులు చేసుకుంటూ వస్తారు? చదువులు చదువుకొని పట్టాలు చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నారు IT ఉద్యోగ ఉద్యోగస్తులు, నిరుద్యోగ నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు. సో ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేసి ఇంకా ఐటీని డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేడారం జాతర తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర నిర్వహణ కోసం తెలంగాణ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. గిరిజనుల ఆధ్యాత్మిక కుంభమేళ అనబడే ఈ మహోత్సవం విజయవంతంగా సాగేందుకు మేడారంలో శాశ్వత నిర్మాణాలు, రహదారులు, తాగునీటి సదుపాయాలు, విద్యుత్, పారిశుద్ధ్యం వంటి మౌలిక వసతులు అభివృద్ధి పనుల కోసం ప్రభుత్వం నూట యాభై కోట్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఖచ్చితంగా ఈ నూట యాభై కోట్లన్న వేస్ట్ కాకుండా శాశ్వత పనులు చేసేటట్టు చూడరు. ఎందుకంటే ఒకప్పుడు మేడారం జాతర అంటే ఓన్లీ ఆ సీజన్లోనే పోతుండే ప్రజలు, ఇప్పుడు అట్లా కాదు. వీకెండ్స్ ఉన్నప్పుడల్లా, హాలిడేస్ ఉన్నప్పుడల్లా మేడారం జాతర వేసి వస్తారు. ఎందుకంటే రోడ్లు డెవలప్మెంట్ అయినాయి, అక్కడ ఉన్నటువంటి కొద్దిపాటి సదుపాయాలు ఉన్నాయి. సో ఆ కొద్దిపాటి సదుపాయాలతోనే ప్రజలు ఇంకా అవస్థపడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ప్రజాధనం నూట యాభై కోట్లు వేస్ట్ కాకుండా శాశ్వత పరిష్కారంగా కొనసాగేటట్టు చేయాల్సిందిగా కోరుతున్నాం. మొత్తానికైతే ఉన్నటువంటి సమ్మక్క సారక్క మేడారం ఆ జాతర కాకుండా ఇప్పుడు కూడా ప్రజలు రెగ్యులర్ గా పెడతా ఉన్నారు. సో రాష్ట్రానికి ఆదాయం కూడా వచ్చేటటువంటి ఆస్కారం మనం చూడొచ్చు. కాబట్టి ఈనాడు ఆ మేడారం డెవలప్మెంట్ ఇంకా ప్రభుత్వం కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు ఒక శుభ ఆ వార్తగా చెప్పుకోవచ్చు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ నామినేషన్, ప్రధాని మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ తదితరుల హాజరు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ బుధవారం నాడు తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సహా పలువురు మంత్రుల సమక్షంలో రిటర్నింగ్ అధికారి నామినేషన్ పత్రాలను రాధాకృష్ణన్ సమర్పించారు. నామినేషన్ ప్రక్రియలో భాగంగా నాలుగు సెట్ల పేపర్లు దాఖలు చేశారు. తొలి ఆ సెట్ కు చీఫ్ ప్రపోజర్ గా ప్రధాని ఉన్నారు. ఆ నామినేషన్ పత్రాల దాఖలుకు ముందు సిపి రాధాకృష్ణన్ ఆ ప్రేరణ స్థల్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించారు. నామినేషన్ పత్రాల దాఖలు అనంతరం సిపి రాధాకృష్ణన్ విజయవంత విజయంపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికైతే ఇక ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ నామినేషన్ వేసినట్టుగా చూసుకో.
యూరియా కొరత తీర్చండి, లేకుంటే రైతులతో కలిసి ఉద్యమిస్తాం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు హెచ్చరిక. ఇక మీ హయాంలో జరగలేదు హరీష్ రావు గారు, ఖచ్చితంగా ఈనాడు కొరత సరే చెయ్యండి, కానీ మీ హయాంలో కూడా జరిగింది కాబట్టి ఈనాడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొనసాగుతూ ఉంది. ఈనాడు ముఖ్యమంత్రి గారు కూడా ఈనాడు ఇది ఒక్క పంటతో అయ్యేది కాదు, ఈనాడు బుక్కులు పెట్టి చెప్పులు పెట్టి లైన్లు కడతా ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ బాధకైతే ఈ రైతన్నలు బయటపడేటట్టు చూడండి. ముందస్తుగానే చర్యలు తీసుకుంటే యూరియా కొరత ఏర్పడదు కదా. ఏదన్నా కొరతనే మనకి సుతిల్ దారాలు దొరకాయి, దపడాలు దొరకాయి, లారీలు దొరకదాయి వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర ఎప్పుడు కొత్తనే మనకు. మళ్ళా కవిత స్థానంలో గౌరవ అధ్యక్షుడిగా కొప్పుల ఈశ్వర్, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ గౌరవ అధ్యక్షుడు కొప్పుల ఈశ్వర్ నియమితులయ్యారు. సంఘం ఆ కార్యవర్గ సమావేశంలో కొప్పుల ఈశ్వర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇప్పటి వరకు బొగ్గుగని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలిగా ఉన్న కవిత స్థానంలో ఈశ్వర్ను ఎన్నుకోవడం గమనార్హం. కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ కార్యకలాపాలను పార్టీ తరఫున ముందుకు తీసుకెళ్తా తీసుకెళ్లేందుకు భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే మరి కవితక్క స్థానంలో కొప్పుల ఈశ్వర్ వచ్చిండు. మరి కవితక్క ఏం టార్గెట్ పెడుతుందో చూడాలి ఇప్పుడు. మళ్ళీ మొత్తం మీద చిలికి చిలికి గానివాలుగా తయారైనట్టు ఉంది అయ్యేటటువంటి సిచ్యువేషన్. కాంగ్రెస్ పాలనలో రైతులు రోడ్డెక్కారు, ఎరువుల కోసం మళ్ళీ క్యూ లైన్లు కట్టారు. కాంగ్రెస్ చరిత్రలో రైతులను ఆదుకున్న దాఖలాలే లేవు. ఈ దురావస్థలపై రైతన్నలు బాగా ఆలోచించాలి. కేసీఆర్ పాలనలో ఇంతటి దైన్యం ఏనాడు రాలే. మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మొత్తానికైతే రైతన్నలకు ఈ విధమైన పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చిందని చెప్పేసి చెప్తారు. ప్రజలు ఆలోచించుకుంటారు, ఏ ఎవరి ప్రభుత్వంలో రైతన్నలకు ఎట్లా కష్టం కలిగింది. ఈ దుర్ఘటనకు అందరూ బాధ్యులే, ఎవరికి వారు చేతులు దులిపేసుకుంటే ఇలా. క్యాన్సర్ పై అవగాహన పెంచాలి మంత్రి దామోదర రాజనరసింహ. బాధ్యులకు రెగ్యులర్ గా స్క్రీనింగ్ చేయాలి, అధికారులకు మంత్రి దామోదర ఆదేశం. రాష్ట్రాన్ని క్యాన్సర్ రహితంగా చేసేందుకు నివేదిక ఇవ్వాలని సూచన. మొత్తానికైతే క్యాన్సర్ కి ఆ క్యాన్సర్ మొదటి దశలో గుర్తించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి, క్యాన్సర్ తోని నాడు ఈ యొక్క కెమికల్ ఫుడ్ వల్ల, పర్యావరణ మార్పుల వల్ల, ఆ అనారోగ్య కారణాలతోని ప్రజలు చాలా భారీ ఎత్తున క్యాన్సర్ కి గురవుతా ఉన్నారు కాబట్టి సో దాన్ని మొదటి దశలోనే గుర్తిస్తే ట్రీట్మెంట్లు చేయించుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో దాని మీద అవగాహన కల్పించాలన్నట్టు చెప్పడం జరుగుతుంది. ఏఐ ద్వారా భక్తులకు ఎక్కడ ఒకటి నుంచి రెండు గంటల్లో శ్రీవారి దర్శనం, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు. మొత్తానికైతే ఏఐ ద్వారా భక్తులకు గంటల్లో ఒకటి నుంచి రెండు గంటల్లో దర్శనం అంటే మరి ఏం ఎట్లా చేసుకొస్తారో మరి దాంట్లో. మద్యం దుకాణాల దరఖాస్తు ఫీజు మూడు లక్షలు. నూతన మద్యం పాలసీని ప్రకటించిన ప్రభుత్వం. రెండు లక్షలుగా ఉన్న నాన్ రిఫండబుల్ ఫీజును మరో లక్ష పెంచిన సర్కార్. వచ్చే డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై వరకు రెండేళ్ల కాలానికే లైసెన్స్ దరఖాస్తుల రూపంలోనే మూడు వేల ఐదు వందల కోట్ల పైన ఆదాయ లక్ష్యం. మొత్తానికైతే ఇక ఇప్పటివరకు రెండు లక్షలు ఉంది నాన్ రిఫండబుల్ అమౌంట్ అమౌంట్ అనమాట టెండర్ వేస్తే, ఇప్పుడు మూడు లక్షలు అంటే ఇంకో లక్ష పెంచారు అనమాట. అంటే రాష్ట్ర ఆదాయానికి ఈసారి ఎన్ని కోట్ల ఆదాయం వస్తుందో చూసుకోవాలి మొత్తానికి.
ఫలించిన తెలంగాణ ఎంపీల పోరాటం, యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా, ఎంపీలను అభినందించిన మంత్రి తుమ్మల. మొత్తానికైతే ఇక తన్లాడంగా తన్లాడంగా ఒక యాభై మెట్రిక్ యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేసేందుకు కేంద్రం అంగీకరించిందంట. ఇప్పటి వరకు అయితే రైతన్న నెత్తి నోరు కొట్టుకోగా ముత్తుకోగా ముత్తుకోగా అంటే ఎప్పుడు కొత్తనే అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చి సాగు చేసుకున్నామంటే మళ్ళీ ఇదే కథ షురు. ఇక బాలికపై అత్యాచారం దోషికి జీవిత ఖైదు. తొమ్మిదేళ్ల బాలికపై అత్యాచారం చేసిన వ్యక్తికి జీవిత ఖైదు విధిస్తూ రంగారెడ్డి జిల్లా కోర్టు తీర్పునిచ్చింది. రెండు వేల ఇరవై రెండులో బాధిత బాలికపై ఆటో డ్రైవర్ షేక్ సలీం అత్యాచారానికి పాల్పడ్డాడు. కేసును విచారించిన జిల్లా కోర్టు ముద్దాయి సలీంకు జీవిత ఖైదుతో పాటు యాభై ఐదు వేల జరిమానా విధించింది. బాధితురాలికి ఐదు లక్షల పరిహారం మంజూరు చేస్తూ జడ్జి తీర్పు ఇచ్చారు. మొత్తానికైతే ఐదు లక్షల పరిహారం ఇస్తూ ఆయనకి ఆ జీవిత ఖైదు విధిస్తున్నట్టుగా తీర్పునిచ్చారనమాట. సో ఈనాడు ఆ భారతదేశంలో అత్యాచారాలు కొనసాగుతున్నాయి కాబట్టి ఉన్నటువంటి నిందితులకు చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప వేరే వాళ్ళు ఈ విధంగా అత్యాచార ఘటనలు చేయడానికి కూడా భయపడేటటువంటి సిచ్యువేషన్ రావాలి. సౌదీ అరేబియా అటు సైడ్ పోతే ఆ కథ అంతా వేరే ఉంటుంది. కృష్ణా గోదావరి ప్రాజెక్టులకు జలకల, సాగర్ వద్ద ఇరవై ఆరు గేట్ల ఎత్తివేత, భద్రాచలం వద్ద ఒకటో నెంబర్ హెచ్చ హెచ్చరిక. భారీ వర్షాల నేపథ్యంలో జలాశయాలకు జలకల వచ్చిందంటూ. సో మొత్తానికైతే భద్రాచలం వద్ద హెచ్చరికలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇరవై ఆరు గేట్లు ఎత్తి ఇది చేస్తారు. సో మొత్తానికి ఇది ప్రజలారా చూస్తున్నాం ఈరోజు మన నేటితరం పత్రికలోని ముఖ్య అంశాలు. అందరికీ సెలవు, నమస్తే.